అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక వారం రోజుల్లో పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ జూలై నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు మన ఏపీ CM Chandra Babu నాయుడు గారు. ఇక ఈ రెండు పత్రాలు ఉంటేనే తప్పకుండా మీకు అందరికీ కూడా పెన్షన్ అనేది వస్తుందని కూడా కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్లు కూడా కేటగిరీల వారీగా జూలై నెల పెన్షన్లను వీరికి ఎంత వస్తుంది, వీరికి ఎంత వస్తుందని ఇప్పుడే మనకు విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పెన్షన్ కాస్త గతంలో వైఎస్ఆర్ పెన్షన్ ఉండేది, ఇప్పుడు మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని అయితే చేయడం జరిగింది. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా మనకు పెన్షన్లన్నీ కూడా పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక ఎవరికి ఎంత పెన్షన్ పెంచారు, వృద్ధులకు ఎంత వస్తుంది, వికలాంగులకు ఎంత వస్తుంది, డయాలసిస్ పేషెంట్లకు ఎంత వస్తుంది, ఇలా రకరకాల కేటగిరీలు ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీల వారందరికీ కూడా మనకు ఎంతవరకు పెన్షన్ వస్తుందనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. దయచేసి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ప్రతి నెల వచ్చేటివి పెన్షన్లు మనకు ఒకరోజు వచ్చి ఆగిపోయేటివి కాదు ఇవి. ప్రతి నెల కూడా ఈ వైఎస్ఆర్ పెన్షన్ కాను మనకు గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకుండేది, ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా మనకు పెన్షన్లు కూడా పెంచుతామని మన CM Chandra Babu నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి హామీ మీద ఆయన సంతకం కూడా చేయడం జరిగింది. ఇక మనకు జూలై ఒకటో తారీఖు నుంచి ఎవరికి ఎంత పెన్షన్ ఇస్తారు, ఎవరికి పెన్షన్ పెరిగింది, లాస్ట్కు మనకు పెంచినటువంటి పెన్షన్ మనకు నాలుగు వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు కూడా పెరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింతమంది అంటే ఈ విషయం అనేది మీరు తెలుసుకున్న తర్వాత మరింత మందికి చెప్పొచ్చు. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. మీరందరూ కూడా తప్పకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు అక్కడ వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాటి ద్వారా మీరు వాటిపైన నొక్కితే ఈ లింక్ అనేది అక్కడికి వెళ్ళి మీ వాళ్ళకు సెండ్ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు ఆ విధంగా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక వారం రోజుల్లో జూలై నెల పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక మన ఏపీ CM Chandra Babu నాయుడు గారు మాట్లాడుతూ ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీగా ప్రకటించారో ఆ హామీ ప్రకారం మనకు పెన్షన్లు అయితే భారీగా పెంచడం జరిగింది. అంటే మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ కాస్త పదిహేను వేల రూపాయల వరకు కూడా పెంచడం జరిగిందనమాట. ఇక ఏ కేటగిరీ వారికి ఎంత మేర పెన్షన్ పెంచారు, మనకు పెన్షన్ రావాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పుడు ఇస్తున్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలకు, డప్పు కళాకారులకు వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ కాస్త నాలుగు వేల రూపాయలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆ నాలుగు వేల రూపాయలను మనకు జూలై ఒకటో తేదీ నుంచి కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక జూలై నెలలో ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా బంపర్ ఆఫర్ అనే చెప్పుకోవచ్చు, అంటే పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. వారికి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది. మనకు ప్రతి నెల నాలుగు వేలు ఇస్తామన్నారు, మరి ఏడు వేలు ఎక్కడి నుంచి వస్తాయని మీరు అడగచ్చు. ఏదైతే ఏప్రిల్ నుంచే మనకైనా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని ప్రకటించడం జరిగింది CM Chandra Babu గారు. ఇక గతంలో మనకు మూడు వేలు ఇచ్చారు ఏప్రిల్ నెలలో, అలాగే మే నెలలో మూడు వేలు ఇచ్చారు, ఇక జూన్ నెలలో మూడు వేలు ఇచ్చారు. అంటే ఈ మూడు నెలలు వెయ్యి వెయ్యి రూపాయలు ఇవ్వాల్సింది. ఆ వెయ్యి వెయ్యి రూపాయలతో పాటు ఈ మూడు వేలు, అలాగే ఈ జూలై నెలలో ఇచ్చే నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇది వృద్ధులకు సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆ వికలాంగులందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ ఆరు వేల రూపాయల్లో వికలాంగులు ఏమడుగుతున్నారంటే, అయ్యా మేము ఎటువంటి పనులు చేసుకోలేము, మాకు కూడా ఏదైతే వృద్ధులకు పెన్షన్ అనేది పెంచారో అదేవిధంగా అంటే ఏప్రిల్ నుంచి వారికి పెన్షన్ ఇస్తామని చెప్పారు, మాకు కూడా ఇవ్వండి. ఏప్రిల్ నుంచి లెక్కేసుకుంటే మాకు ఆరు వేల రూపాయల పెన్షన్ కాబట్టి మూడు మూడు వేల రూపాయలు అంటే మూడు నెలలది కూడా ఏప్రిల్ నెలలో మూడు వేలు ఇచ్చారో దానికి మూడు వేలు, మొత్తం ఆరు వేలు కాబట్టి ఏప్రిల్ నెలలో మూడు వేలు, మే నెలలో మూడు వేలు, జూన్ నెలలో మూడు వేలు, మొత్తం తొమ్మిది వేలు. అది తొమ్మిది వేలు ఈ జూలై నెలలో ఇచ్చే ఆరు వేలు, మొత్తం పదహైదు వేల రూపాయలను ఇవ్వాలని వికలాంగులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రభుత్వం అయితే ఈ విషయం వెల్లడించలేదు, కానీ వృద్ధులకైతే ప్రతి నెల కూడా అంటే నాలుగు వేలతో పాటు ఈ మూడు వేలు ఈ జూలై ఒక్క నెలలో ఏడు వేల రూపాయలు ఇస్తారు, మిగిలిన నెలలన్నీ కూడా నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఇప్పుడు వికలాంగులు కూడా మనకి జూలై నెలలో గత మూడు నెలలది మూడు మూడు వేలు, మూడు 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 తొమ్మిది వేలు, ఈ జూలై నెలలో ఇచ్చే ఆరు వేలు, మొత్తం కలిపి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇమ్మంటున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి వికలాంగులకైతే. ఇక డయాలసిస్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో, మంచానికి మంచానికి పరిమితమైన వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఎటువంటి పనులు చేసుకోలేక మంచం మీదే అన్ని కానిచ్చే వారికి పదహైదు వేల రూపాయలు పెంచారనమాట. అంటే పదివేల రూపాయలు ఇచ్చేవారు వాళ్ళకి మరొక ఐదు వేల రూపాయలు పెంచి మనకు పదహైదు వేల రూపాయలు అయితే వారికి పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే మనకు తలసేమియా ఇలాంటి వ్యాధిగ్రస్తులకు ఐదు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ కాస్త పదివేల రూపాయలు చేశారు. ఇక అంతేకాకుండా మనకు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వారికి మాత్రం పెంచలేదండి. ఈ అభయహస్తం పెన్షన్ ఐదు వందల రూపాయలే వస్తుంది. ఈ విధంగా అనేక రకాలుగా అనేక పెన్షన్లు అయితే పెంచడం జరిగింది. ఇక ఈ పెంచిన పెన్షన్ అనేది జూలై ఒకటి నుంచి తప్పకుండా అమల్లోకి వస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కనుక దరఖాస్తు చేసుకోవాలంటే ప్రస్తుతానికైతే అవకాశం అయితే ఇవ్వలేదు. కాబట్టి ప్రస్తుతానికి ఈ పెన్షన్ అయితే పెంచారు మనకు. ఇక జూలై నెలలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తారని అందరికీ పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉండిపోయింది. ఇక జ అప్పుడు గతంలో చూసుకుంటే ప్రతి నెల కూడా వాలంటీర్లు వచ్చి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు. ఇక ఇప్పుడైతే మనకు గత మూడు నెలల నుంచి కూడా మనకు సచివాలయం వద్దకు వెళ్ళి తీసుకున్నాము. అలాగే మనకు అకౌంట్లో డబ్బులు వేశారు, రెండు నెలల పాటు అకౌంట్లో పెన్షన్ డబ్బులు వేశారు. ఇక అదేవిధంగా అకౌంట్లో పెన్షన్ డబ్బులు వేస్తారా లేకపోతే సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందనే ఆ డైలమాలో అయితే ఉన్నారనమాట పెన్షన్దారులందరూ కూడా. ఇక మీకు అందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మనకు ఈ పది రోజుల్లో సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ గతంలో చూసుకుంటే మనకు రెండు లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే పనిచేసేవారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు దాదాపు తొంభై వేల మంది అయితే రాజీనామా చేశారు. మిగిలినటువంటి లక్ష ఇరవై ఏడు వేల మంది అలాగే ఉన్నారనమాట. ఈ లక్ష ఇరవై ఏడు వేల మందిని కొనసాగించి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారనేది మనం చూడాల్సింది. లేకపోతే మనకు కొత్త వారిని తీసుకుని పెన్షన్లు పంపిణీ చేస్తారా వాలంటీర్ల ద్వారా, అది కూడా మనం చూడాలి. ఇంకా ప్రభుత్వం అయితే ఎటువంటి అప్డేట్ అయితే ప్రకటించలేదు వాలంటీర్లకు సంబంధించి. ఒకవేళ అది కూడా వీలు కాకపోతే మనకు అధికారుల ద్వారానే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారనేది చూడాలన్నమాట. ఈ మూడిట్లో ఏదో ఒకదాన్ని ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఏది ఏమైనా కానీ జూలై నెల నుంచి పెన్షన్ల పండుగ అయితే కొనసాగబోతుంది. భారీగా పెంచిన పెన్షన్లు అయితే లబ్ధిదారులకు అందించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది మీతో పాటు తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.